ఉదయం 6 గంటలకే వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించిన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి నిన్న కురిసిన భారీ వర్షానికి జలమయమైన రామచంద్రగూడ మరియు పలు విద్యాలయాల పరిశీలన. చెరువులు అలుగు నీళ్లను ఊర్లోకి రాకుండా నాలాలు నిర్మించి బయటకు పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నాలాలు బురదతో కూరుకుపోవడంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో భారీగా చేరిన వర్షపు నీళ్లు దగ్గరుండి జేసీబీల సహాయంతో కూరుకుపోయిన బురదను శుభ్రం చేయించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ ఈ హఠాత్ పరిణామానికి చింతిస్తూ ముందెన్నడూ లేని విధంగా కురిసిన భారీ వర్షం కారణంగా నష్టపోయిన రైతులకు పరిహారాన్ని అందించాలని కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.